Super అసలు long time. I mean Chiranjeevi come back for sure.
Boss is back.
తుఫానం మహానందం ధనాదన్.
ఏంది బాస సంగతి, సంక్రాంతి అదిరిపోయింది.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సుష్మా. Welcome to Suman T V U S A. మన మెగాస్టార్ చిరంజీవి గారి మోస్ట్ అవైటెడ్ మూవీ Mana Shankara Vara Prasad Garu అదైతే రిలీజ్ అయిపోయింది కాలిఫోర్నియా శాండియాగోలో. స్క్రీన్ దగ్గర నేను ఇప్పుడు నిలబడి ఉన్నాను. కాసేపట్లో ఆడియన్స్ అందరూ రాబోతున్నారు. వాళ్ళకి మూవీ ఎలా అనిపించింది, రివ్యూస్ ఏంటో అడిగి తెలుసుకుందాం.
It's really very, very good. Director handled it. Every frame is perfect. Absolutely entertaining. Chiru is back again. Boss is back.
చాలా బాగుంది అసలు, చాలా ఎంటర్టైనింగ్గా ఉంది.
వెంకటేష్ చిరంజీవి కాంబినేషన్ ఎలా?
ఎక్సలెంట్, ఎక్సలెంట్, చాలా బాగుంది.
చిరంజీవి చాలా హ్యాండ్సమ్ గా, యంగ్ గా కనిపిస్తున్నారు అంటున్నారు.
సెవెంటీ ఇయర్స్ అంటే నమ్మలేము అసలు, amazing.
And first day first show Chiranjeevi movie super బాగుంది, వెరీ నైస్.
ఫ్యాన్స్ కి పండగ అంటారా?
డౌట్ అనవసరం, అసలు డౌటే లేదు. It's very movie nice movie.
Super అసలు long time. I mean Chiranjeevi come back for sure. Amazing.
Venky and Chiranjeevi
Of course మా పిల్లలు Venky fans, they loved it, they loved it.
You love the movie?
Yes, it's amazing.
U S లో పిల్లలకు కూడా పిచ్చి పిచ్చిగా నచ్చేసిందంట. హాయ్ అండి, మూవీ ఎలా ఉంది?
ఏంది బాస సంగతి, సంక్రాంతి అదిరిపోయింది. ఎక్సలెంట్, మామూలు కాదు అసలు. యుఎస్లో ఇక్కడ చాలా సూపర్గా ఉంది. ఇటువంటి సినిమా ఏంటంటే మనకి మెగాస్టార్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో ప్రొడ్యూసర్గా సుస్మిత కొణిదెల గారి ఆధ్వర్యంలో చాలా
Boss is back. This is the best blockbuster Sankranti winner. మన బాస్ is back.
Cinema చాలా బాగుంది, అమేజింగ్ కామెడీ చాలా ఉంది.
పండగ అంటే మనకి పెద్ద హీరోల సినిమా వస్తేనే పండుగ. అలాంటిది చిరంజీవి గారు, వెంకటేష్ గారు కలిసి చూసే సీన్లు చాలా ఆసంగా ఉన్నాయి. సినిమా చాలా బాగుంది. ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతారు. Thank you Anil Ravipudi.
Vintage Megastar is back. I think one of the best movies since a long time actually. Boss is back many more times actually. Anil Ravipudi గారికి thanks so much. ఎందుకంటే చిరంజీవి గారిని ఇలా చూపించడం, ఆ ఐడియాస్, ఆ పాత సినిమాలు, డ్యాన్సులు, పాటలు అన్నీ తీసుకొచ్చి mannerisms, it's like amazing.
Fights అసలు సూపర్ క్లాసిక్ ఫైట్స్. అంటే బాస్ని ఎన్ని యాంగిల్స్లో మనం ఇన్నేళ్ళ నుంచి చూసామో ఒక్కొక్క ఫైట్ చాలా క్లాసిక్గా ఉంది. అసలు డ్యాన్స్ అయితే సెవెంటీయా సెవెంటీనా అన్నట్టున్నారు బాస్ అయితే. ఇంకా అసలు స్టోరీలో జోక్స్, ఇంకా బాస్ టైమింగ్ ఎవరు అసలు చెప్పక్కర్లేదు. అటు ఎమోషనల్ సీన్స్, అటు family drama, everything is the super hit. Anil Ravipudi excellent job and this is the biggest hit probably. Boss comeback అయిన తర్వాత the biggest blockbuster for megastar Chiranjeevi.
తుఫానం మహానందం ధనాదన్.
Wow,
Hero is Anil Ravipudi.
Definitely.
Definitely.
Definitely. The credit goes to the director.
Yeah. Director, it's amazing.
Amazing work.
Whole movie is like a blockbuster. Sankranti Yeah.
కూడా full enjoyment.
We'll come again. We'll come again.
Anil Ravipudi గారు మంచి రజ- మంచి బ్లాక్ బస్టర్ కొట్టాడు చిరంజీవి అండ్ వెంకీ తోటి. సూపర్ కాంబినేషన్, సో హిలారియస్, చాలా చాలా బాగుంది.
I think this is going to be the highest grossing Chiru's movie. It will it will break all the records.
Los Angeles San Diego mega fans U S A.
Kids ఉన్నారు ఇక్కడ యుఎస్ లో. కిడ్స్ మెగాస్టార్ అంటే వాళ్ళకి ఆ చాలా పెద్ద లెక్క. సో వాళ్ళకి ఎలా నచ్చిందో అడిగి చూద్దాం. Hi kids, how did you like the movie?
Boss is back.
చాలా బాగుందండి. సంక్రాంతి వ- ముందే వచ్చేసింది. చాలా బాగుందండి. వె- వెంకటేష్ అండ్ చిరంజీవి కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ హుక్ స్టెప్ చాలా బాగుంది.
అదే హైలైట్ ఆఫ్ the movie అంటున్నారు. Yeah, great.
Movie is awesome అండి, చాలా బాగుంది. మెగాస్టార్ ఇరగదీశారు.
Leader is back for more fights.
You like the fights? చిన్నవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేదు, అందరినీ ఎంటర్టైన్ చేసిందంట మూవీ. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది చూడాలని. I just want to see and enjoy.
Absolute cinema.
Absolute cinema అంట.
Come and watch the movie. Don't miss the Sankranti fun. Boss is back. Twinkle, twinkle, little star. Mega star is superstar.
నాకు హుక్ స్టెప్ సాంగ్ బాగా నచ్చింది. నాకు నాకు వీణా స్టెప్ అంటేనే తెలుసు, కానీ చాలా బాగా చేశారు.
వెంకీ మామ నచ్చారా?
అవును, మళ్ళీ నాకు తెలియలేదు వస్తారు అంట సినిమాలో, కానీ చాలా బాగా చేశారు.
బాస్ is back అండి. మూవీ చాలా బాగుంది, చాలా బాగా తీశారు. అసలు డైరెక్టర్ ఎఫర్ట్స్ చాలా కనిపిస్తున్నాయి. Venky and Chiranjeevi was rock blockbuster.
Both the actors have done wonderful job, కానీ డైరెక్టర్ మాత్రం అమేజింగ్ జాబ్. లైక్ నవ్వుతూనే ఉన్నాము మూవీ అంతా. Awesome work.
First నుంచి ఎండింగ్ వరకు like it was awesome, amazing direction, songs and acting, everyone. Boss is back. And comedy అయితే అసలు టైమింగ్ it was hilarious. మళ్ళీ వస్తా మూవీకి.
Blockbuster celebrations San Diego with sweets.
Oh, thank you.
మీరు కూడా.
Oh, thank you.
Yes.
Okay.
Sweets తో సెలబ్రేట్ చేస్తున్నారు థియేటర్ లో fans.
కొంచెము
Thanks. Boss is back, boss is back.
Yeah, యాక్చువల్గా మా బేబీకి ఇది ఫస్ట్ మూవీ. ఇన్ జనరల్ అసలు మూవీకి తీసుకోవాలంటే భయపడేదాన్ని, but he enjoyed a lot. So it's like a family entertainer. I would recommend for everyone to watch and enjoy. And work పరంగా కూడా చాలా రిలాక్సేషన్గా ఉంది. So I would recommend it. And songs is good and movie is good. And Chiranjeevi గారు అయితే సెవెంటీస్లో ఉండి సిక్స్టీస్లో ఉండి యాక్ట్ చేసినట్టు అస్సలు అనిపించలేదు. I thought it's like he's doing in when he's in youngster age. So I would recommend it. It's really a good one, wonderful movie.
Hello.
చిన్న బాబు కూడా ఆ అని చెప్తున్నాడు, వావ్ అంట. మూవీ మూవీ ఎలా ఉందండి?
Movie, uh, we are actually about to watch the movie now. It's about ten minutes from now. మేము uh, వినడం ప్రకారం అయితే we have learned that it's very good movie. Everybody told us that it's going to be a blockbuster. I'm eager to wait for it. I cannot wait to see it. It's just ten minutes away. And I brought one of my friend who's my neighbor. He's not Telugu, but he's like, he had heard so much about Chiranjeevi. He's like, why not? I would, he cannot miss it. So he's with me now. And uh, my family also will be watching it very soon. They couldn't make it, but it's just us right now. So uh, we are eager to watch it.
So విన్నారు కదా, మూవీ అయితే full length entertainment, comedy, musics ఎక్సలెంట్గా ఉందని చెప్తున్నారు. మీరు కూడా వెళ్ళి చూసేయండి, నేను కూడా వెళ్ళి చూసేస్తాను. సో ఇలాంటి మరిన్ని రివ్యూస్ కోసం, అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం like, share, subscribe Suman T V U S A.